రవీంద్రనాథ్ ఠాగూర్, మన గురుదేవ్. ఈ పేరు విన్నప్పుడు చాలామందికి గీతాంజలి గుర్తొస్తుంది, లేదా మన నేషనల్ యాంథమ్ జనగణమన. కానీ ఆయన కేవలం ఒక రైటర్ మాత్రమే కాదు, ఆయన ఒక పాలీమ్యాథ్. అంటే poetry, music, drama, philosophy, education, art, ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన టచ్ చేయని ఫీల్డ్ లేదు. ఆయన ఎయిటీ ఇయర్ లైఫ్ స్టోరీ కేవలం ఒక వ్యక్తిగత కాదు, అది మన ఇండియా దేశం యొక్క కథ. బ్రిటిష్ రూల్ నుంచి స్వాతంత్రం వైపు అడుగులు వేస్తున్న టైంలో ఆయన లైఫ్ అంతా మన దేశంతో పాటే సాగింది. ఒకవైపు ఈస్ట్లోని స్పిరిచువల్ ట్రూత్స్, ఇంకోవైపు వెస్ట్లోని సైంటిఫిక్ డైనమిజం, ఈ రెండిటినీ కలిపి ఒక యూనివర్సల్ హ్యూమనిజం క్రియేట్ చేయాలి అనేది ఆయన లైఫ్ లాంగ్ క్వెస్ట్. ఈ అన్వేషణలో ఆయనకి నైన్టీన్ థర్టీన్లో నోబెల్ ప్రైజ్ ఇన్ లిటరేచర్ వచ్చింది. యూరోప్ బయట ఈ అవార్డు గెలిచిన మొదటి వ్యక్తి ఆయనే. పైకివన్నీ చాలా గ్రాండ్గా కనిపించొచ్చు, కానీ అసలు ఈ యూనివర్సల్ మ్యాన్ అనిపించుకున్న టాగోర్ ఎలా తయారయ్యారు? ఆయన జర్నీ ఎక్కడ మొదలైంది? Let's go back in time. Year eighteen sixty one May seventh, కోల్కతాలో ఉన్న జోరాసంకో మ్యాన్షన్లో ఆయన పుట్టడం జరిగింది. ఆయన వాళ్ళ నాన్న బ్రహ్మో సమాజ్ లీడర్ అయిన దిబేంద్రనాథ్ ఠాగూర్ మరియు వాళ్ళ అమ్మ శారదాదేవికి బ్రతికున్న పిల్లల్లో ఆయనే ఆఖరివాడు. ఆ జొరాసంకో ఇంటిని కేవలం ఒక ఇల్లంటే అది తప్పు. అది బెంగాల్ రెనసాన్స్కి ఒక క్రూసిబుల్, ఒక ఎపిసెంటర్ అనుకోండి. ఎప్పుడూ మ్యూజిక్, డ్రామా, ఇంటలెక్చువల్ డిస్కషన్స్తో కళకళలాడుతూ ఉండేది. ఇంట్లో ఇంత వైబ్రెంట్ ఎన్వైర్న్మెంట్ ఉన్నా ఆయన ఫార్మల్ ఎడ్యుకేషన్ మాత్రం ఒక పెద్ద కాన్ఫ్లిక్ట్. ఆయనకి బ్రిటిష్ కొలోనియల్ స్కూల్ సిస్టమ్ అంటే అస్సలు పడేది కాదు. ఆ బట్టి పట్టి చదివే చదువుని ఆయన ఎప్పుడూ పంజరంలో పక్షి అని పిలిచేవారు. Think about it. అసలు ఆ స్కూల్ లైఫ్ని పంజరంలో పక్షితో ఎందుకు పోల్చారాయన? ఎందుకంటే ఆ సిస్టంలో క్రియేటివిటీకి, ఫ్రీడమ్కి అస్సలు స్పేస్ ఉండేది కాదు. అందుకే ఆయన స్కూల్కి వెళ్ళింది కూడా చాలా తక్కువ రోజులే, చాలా ఫ్రాగ్మెంటెడ్గా సాగింది ఆయన స్కూలింగ్. అయితే ఆయనకు అసలు ఎడ్యుకేషన్ ఎక్కడ దొరికింది? రెండు చోట్ల.
ఒకటి, ఆ జొరసంకో ఇంట్లో ఉన్న కల్చరల్ అట్మాస్ఫియర్. రెండోది, వాళ్ళ నాన్న దిబేంద్రనాథ్ ఠాగూర్ దగ్గర. ఎయిటీన్ సెవెంటీ త్రీలో, అప్పుడు రవీంద్రనాథ్కి ట్వెల్వ్ ఆర్ థర్టీన్ ఇయర్స్ ఉంటాయి, వాళ్ళ నాన్న ఆయన్ని ఒక పెద్ద టూర్కి తీసుకెళ్లారు. ముందు వాళ్ళ ఫ్యామిలీ ఎస్టేట్ అయిన శాంతినికేతన్కి, తర్వాత హిమాలయాస్కి. ఈ జర్నీ ఆయన లైఫ్లో ఒక రైట్ ఆఫ్ ప్యాసేజ్. అది ఆయన ప్రపంచాన్ని చూసే విధానాన్నే మార్చేసింది. అక్కడ వాళ్ళ నాన్న గైడెన్స్లో ఆయన సంస్కృత్, ఆస్ట్రానమీ మరియు ఉపనిషత్స్ లాంటి సబ్జెక్ట్స్లో ఫుల్గా ఇమ్మర్స్ అయిపోయారు.
అప్పుడే ఆయనకి నేచర్తో, ప్రకృతితో ఒక ఆత్మీయ సంబంధం ఏర్పడింది. ఆ అనుభవం ఆయన మనసులో ఎంత స్ట్రాంగ్గా ముద్రపడిందంటే, అదే ఆయన ఫ్యూచర్లో స్టార్ట్ చేసిన శాంతినికేతన్కి, ఆయన ఎడ్యుకేషనల్ ఫిలాసఫీకి ఒక కోర్ ఫౌండేషన్ అయింది. ఈ ఎక్స్పీరియన్సెస్ అన్నీ కలిసి ఆయన్ని ఎంత ఆకం పట్టించాయంటే, just by the age of sixteen, పదహారు ఏళ్లకే ఆయన చాలా పవర్ఫుల్ పోయమ్స్ పబ్లిష్ చేయడం స్టార్ట్ చేశారు. చూశారా, కన్వెన్షనల్ స్కూలింగ్ని ఒక పంజరంలా ఫీలయ్యి రిజెక్ట్ చేసిన ఒక కుర్రాడు తన అసలు విద్యను ప్రకృతిలో, తన ఇంట్లో ఉన్న సంస్కృతిలో, వాళ్ళ నాన్న దగ్గర వెతుక్కున్నాడు. ఈ అన్వేషణే ఆయన్ని తర్వాత కాలంలో గురుదేవ్గా, ఒక యూనివర్సల్ వాయిస్గా నిలబెట్టింది. ఈ జొరసంకోలోని చిన్న కుర్రాడి నుంచి ప్రపంచ కవిగా ఆయన ఎదుగుదలలో ఇంకా ఎన్నో మర్చిపోలేని ఘట్టాలున్నాయి.